బిగ్ బ్రేకింగ్ న్యూస్! చరిత్ర సృష్టించబడింది. NVIDIA ఇప్పుడే ప్రపంచంలోనే తొలి ఫైవ్ ట్రిలియన్ డాలర్ కంపెనీగా అవతరించింది. ఈ A I chip king Wall Street రికార్డ్స్ను తిరగరాశాడు. కేవలం మూడు నెలల్లోనే ఫోర్ ట్రిలియన్ మార్కును దాటి ఇప్పుడు five point zero five trillion వాల్యుయేషన్కు చేరింది. ఇది ఎంతంటే, భారత్, యూకే, జపాన్ దేశాల జీడీపీ కంటే కూడా ఈ ఒక్క కంపెనీ మార్కెట్ వాల్యూ ఎక్కువ. దాని షేర్స్ ఒక్కసారిగా five point one six percent పెరిగాయి. ఈ సంచలనానికి కారణం A I domination. Chat G P T, self driving cars మరియు అతిపెద్ద డేటా సెంటర్స్కు NVIDIA చిప్స్ వెన్నెముక. ముఖ్యంగా వారి హెచ్ హండ్రెడ్ మరియు కొత్త బ్లాక్వెల్ జీపీయూల డిమాండ్ ఆకాశాన్ని తాకుతోంది. ఈ దూకుడుకు మరింత బలం five hundred billion dollar A I chip orders మరియు ఊబర్, నోకియా వంటి గ్లోబల్ జయంట్స్తో కొత్త అగ్రిమెంట్స్ కూడా కుదిరాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏఐ ప్రాజెక్టు వెనుక ఎన్విడియానే ఉంది. మరి ఇప్పుడు CEO Jensen Huang కీలకమైన ఎపెక్ టాక్స్ కోసం దక్షిణ కొరియా వెళుతున్నారు. ఇక్కడ చైనాతో ఏఐ ట్రేడ్ టెన్షన్స్ ఎలా ఉంటాయో చూడాలి. ఈ చర్చలు NVIDIA తదుపరి గ్రోత్ను నిర్ణయించగలవు. NVIDIA కేవలం చిప్పులను అమ్మడం లేదు, ఇది ఏఐ ఫ్యూచర్ను నిర్మిస్తోంది. ఫైవ్ ట్రిలియన్ క్లబ్ ఇప్పుడే ప్రారంభమైంది. మరి ఆ లైన్లో మొదటి స్థానంలో ఎవరున్నారో ఊహించండి. మరిన్ని ఏఐ అండ్ టెక్ ట్రెండ్స్ కోసం వెంటనే ఫాలో అవ్వండి.